నాయక్, నేను ఏపీ స్టేట్ ఎస్టీ కమిషన్లో గౌరవ సభ్యులుగా ఉన్నాను. ఇవాళ ఎస్టీ కమిషన్ టూర్ ప్రోగ్రాంలో భాగంగా నెల్లూరు జిల్లాకు రావడం జరిగింది. ఇవాళ నెల్లూరు జిల్లాలో చంద్రశేఖరపురం అనేటువంటి మరి ఈ ప్రాంతంలో EMRS Eklavya model residential school అనేది ఇక్కడ ఉంది. ఈ స్కూల్ని ఇక్కడ విజిట్ చేయడానికి ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి స్థానిక అధికారుల యొక్క వారి యొక్క పర్యవేక్షణలో, ఆధ్వర్యంలో, మరి ఐటీడీఏ పీఓ, ఏపీఓ వారి యొక్క ఆధ్వర్యంలో, మరి ప్రజలు, ప్రజా సంఘాలు, మీడియా మిత్రుల యొక్క ఆధ్వర్యంలో ఈ క్యాంపస్ ప్రిమిసెస్ అంతా కూడా ఇవాళ తరగతి గదులకు వెళ్ళి పిల్లలందరినీ కూడా ప్రత్యక్షంగా కలుసుకొని వారికి విద్యా బోధనలో కావచ్చు, అయితే మిగతా సమస్యల మీద వారికి ఏదైనా ఇబ్బంది ఉందా అనేటువంటి అంశం మీద వారిని అడిగి తెలుసుకోవడం జరిగింది. ఈ క్యాంపస్లో దాదాపుగా 500 మంది విద్యార్థులు మరి ఈ ప్రాంతంలో చదువుకుంటా ఉన్నారు. ఇది సెంట్రల్ సిలబస్తో కూడినటువంటి విద్యా బోధనని ఈ క్యాంపస్లో ఇక్కడ విద్యార్థులకి ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులు ఇవాళ ఇచ్చేటువంటి పరిస్థితి ఉంది. అంటే క్యాంపస్లో చిన్న చిన్న సమస్యలు, అంటే ఆ సమస్యలంతా కూడా మా దృష్టికి మరి ప్రజలు, ప్రజా సంఘాల ద్వారా వచ్చాయి. ఇక్కడ పిల్లలకి తరగతి గదుల్లో ఫ్యాన్లు కానీ లైట్లు కానీ కొంత అసౌకర్యంగా ఉందనేటువంటి విషయాన్ని కూడా ఇవాళ ప్రత్యక్షంగా మేము తెలుసుకోవడం జరిగింది. ఇక్కడ మెనూ విషయంలో కూడా, మరి భోజనం విషయంలో కూడా కొంత పరిశుభ్రత లేదని కూడా ఇవాళ కమిషన్ దృష్టికి వచ్చింది. ఇక్కడ నీటి సమస్య కూడా ఉంది విద్యార్థులకి. ఇక్కడ బాత్రూమ్ సంబంధించినటువంటి అంటే వాటికి సంబంధించిన సమస్యలు కూడా ఉన్నాయి. ఇక్కడ అక్కడ డోర్స్ కానీ లైట్స్ కానీ అక్కడ హైజీనిక్గా అక్కడ పరిశుభ్రత లేకుండా ఆ వాతావరణం అంతా కూడా అపరిశుభ్రంగా ఉందని కూడా ఇవాళ కమిషన్గా అధికారుల యొక్క సమక్షంలో తెలుసుకోవడం జరిగింది. ఈ సమస్యలే కాకుండా ఇవాళ విద్యార్థులకు ఏ సమస్య ఉన్నా కూడా ఆ సమస్యలని అధికారుల ద్వారా మినిట్స్ రూపంలో ఒక రిప్రజెంటేషన్ తీసుకొని దాన్ని గౌరవ రాష్ట్ర ప్రభుత్వానికి, అధికారులు అందరూ కూడా.